Hello అండి, అందరికీ బాగున్నారా? Welcome to Satyamma Recipes and Vlogs. నేను మీ సత్యవతి సామల. ఈరోజు చాక్లెట్తో చాక్లెట్ సేమియా చేయబోతున్నాండి. ముందుగా ఒక బౌల్ తీసుకొని ఒక టేబుల్ స్పూన్ నెయ్యి వేసుకోండి. నెయ్యి వేసుకున్న తర్వాత డ్రై ఫ్రూట్స్ ఫ్రై చేసుకోవాలి. నేను కాజు, కిస్మిస్ వేసి ఫ్రై చేస్తున్నా. ఫ్రై అయిన తర్వాత ఇవి తీసేసి ఇందులోనే ఈ నెయ్యిలోనే ఒక కప్పెడు సేమియాని కూడా ఎంచుకోవాలండి. ఇది వేయించుకునేటప్పుడు సన్న మంట పెట్టాలి. సన్న మంట మీద వేయించుకోవాలి. కలర్ వచ్చేదాకా ఎంచుకోవాలి. హై ఫ్లేమ్ పెడితే ఏమవుతుందంటే మాడుద్ది సేమియా, అందుకనే లో ఫ్లేమ్లో దూరగా ఎంచుకోవాలి. ప్రతి ఒక్కరికి చాక్లెట్ అంటే ఇష్టం కదా, చిన్నోళ్ళకి పెద్దోళ్ళకి అందరికి ఇష్టము. అందుకనే చాక్లెట్తో నేను ట్రై చేద్దాం అనుకున్న సేమియా ట్రై చేశాను, చాలా బాగా వచ్చిందండి. చూడండి, ఈ విధంగా రావాలి కలరు. ఇప్పుడు కలర్ వచ్చింది కదండి. ఇప్పుడు ఒక కప్పు సేమియా మనం వేసుకున్నాం కదా, ఒక కప్పు సేమియాకి 3 కప్పుల పాలు పోసుకోవాలి. ఇప్పుడు ఫ్లేమ్ని మీడియంకి పెట్టుకోండి. అది మసులుతాయి, పాలు మసులుతుంటాయి, సేమియా ఉడుకుతుంటుంది. సేమియా ఉడికేటప్పుడు ఈ విధంగా పొంగు వస్తుంది చూడండి. ఇప్పుడు వెంటనే ఫ్లేమ్ తగ్గించుకోండి. తగ్గించుకొని సిమ్లో ఉడికించండి సేమియాని. అది దగ్గర పడేదాకా ఉడకాలి సేమియా. తర్వాత పాలన్నీ దగ్గర పడ్డ తర్వాత షుగర్ వేసుకోవాలండి. ఈ విధంగా మరిగేటప్పుడు మనం కలుపుతూ ఉండాలి, ఎందుకంటే అడుగంటుద్ది. అడుగంటుతే సేమియా టేస్ట్ మొత్తం మారిపోతుంది, కాబట్టి కలుపుతూ ఉండాలి. చూడండి, పాలు దగ్గర పడ్డాయి. దగ్గర పడ్డప్పుడు ఇప్పుడు మనం షుగర్ వేసుకోవాలి. మనం ఒక కప్పు సేమియా తీసుకున్నాం కదా, హాఫ్ కప్పు షుగర్ తీసుకోవాలి. షుగర్ ఎక్కువ వేసుకోవద్దు, ఎందుకంటే మనం చాక్లెట్ వేస్తున్నాం కాబట్టి షుగర్ తక్కువ వేసుకోవాలి. హాఫ్ కప్ వేసుకోవాలి. ఇంకా తక్కువ తినేటోళ్ళు అయితే ఇంకా కొద్దిగా తగ్గించుకున్నా బాగుంటుంది. మళ్ళీ పాలు పోస్తున్నా ఏంటి అనుకుంటున్నారా? నేను ఇందాక 2.5 కప్సే వేసిందండి. 3 కప్స్ వేయాల్సింది 2.5 కప్పులే వేసిన. అరకప్పు పక్కకు పెట్టుకున్నా, ఆ అరకప్పు ఇప్పుడు పోస్తున్నా. ఈ విధంగా ఉడికేటప్పుడే మనము చాక్లెట్ మిక్స్ రెడీ చేసుకోవాలండి. చాక్లెట్ మిక్స్కి చాక్లెట్ అవసరము. అయితే ఆ చాక్లెట్ క్యాడ్బరీ చాక్లెట్ తెచ్చుకొని అది మెల్ట్ అయ్యేదాకా బయట ఉంచుకొని తర్వాత కోకో పౌడర్తో మనం మిక్స్ చేసుకోవాలి. చాక్లెట్ సిరప్ కూడా యూజ్ చేసుకోవచ్చు. ఇప్పుడు మనం ఒక బౌల్ తీసుకొని ఆ బౌల్లో 1 స్పూన్ కోకో పౌడర్ వేసుకోవాలండి. కోకో పౌడర్ వేసుకున్న తర్వాత 2 స్పూన్స్ చాక్లెట్ సిరప్ వేసుకోవాలి. ఈ రెండింటిని మిక్స్ చేసుకోవాలి. ఈ రెండు మిక్స్ చేయడానికి మనము ఒక 2 స్పూన్, ఒక 1 స్పూన్ వేసుకోవాలి. ఫస్ట్ 1 స్పూన్ పాలు వేసుకొని మిక్స్ చేయాలి. అది ఇంకా హార్డ్గా ఉంటే ఇంకో స్పూన్ వేసుకోవాలి. బట్ 1 స్పూన్కే మనకి మిక్స్ అయిపోతుందండి. బాగా కలుపుకోవాలి, ఉండలు ఉండొద్దండి. లమ్స్ ఉంటే మళ్ళీ మనకి స్వీట్ ఖరాబ్ అయిపోతుంది. కాబట్టి ఉండలు లేకుండా మంచిగా కలుపుకోవాలి. నెక్స్ట్ సేమియా మంచిగా ఉడికిన తర్వాత ఇప్పుడు ఆ సిరప్ని వేసుకోవాలి, కోకో మిక్స్ని. చాక్లెట్ అండ్ కోకో మిక్స్ చేసుకున్నాం కదా, ఇప్పుడు అది మొత్తం పోసేసుకోవాలి. పోసేసుకొని మంచిగా కలుపుకోండి. మనకి సేమియా గట్టిగా కావద్దండి, ఈ విధంగానే ఉండాలి. ఈ విధంగా ఉంటేనే మనకి లాస్ట్కి చల్లారిన తర్వాత గట్టిగా అయిపోతుంది. కాబట్టి మరీ గట్టిగా చేసుకోకండి. సేమియా ఇట్లా పోరింగ్ కన్సిస్టెన్సీలో ఉంటేనే మనకి బాగుంటుంది. ఇప్పుడు స్టవ్ బంద్ చేసుకొని ఆ డ్రై ఫ్రూట్స్ మనం ఏవైతే వేయించుకున్నామో అవి వేసేసుకోవాలి. వేసేసుకొని డిష్ అవుట్ చేసుకోవడమేనండి. సేమియా ఉడికేటప్పుడు మనము కొబ్బరి పొడి కూడా వేసుకోవచ్చండి. కొబ్బరి పొడి వేస్తే అది డిఫరెంట్ టేస్ట్ వస్తుంది. చూసారు కదండి చాక్లెటీ చాక్లెటీ సేమియా. ఈ చాక్లెటీ చాక్లెటీ సేమియాని మీరు కూడా అందరూ చేసుకొని తిని ఎట్లుందో నాకు కమెంట్స్లో చెప్పండి. నచ్చుద్దని అనుకుంటున్నా. నచ్చితే మీ వాళ్ళందరికీ షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి అండ్ లైక్ చేయండి. ఈ విధంగా మనము కొబ్బరి పొడితో గార్నిష్ చేస్తే లుక్కే వేరండి, చాలా బాగుంటుంది. మన ఇంటికి ఎవరైనా బంధువులు వచ్చినా ఫ్రెండ్స్ వచ్చినా ఈ విధంగా చేసి పెట్టి చూడండి. అదొక డిఫరెంట్ లుక్, డిఫరెంట్ టేస్ట్, చాలా బాగుంటుంది. అంతే అండి, మళ్ళీ ఒక కొత్త రెసిపీతో మీ ముందుంటా. Thank you all. Thank you అండి.
Kindly like, share and subscribe and tap the bell icon to stay updated.